నమస్కారం, welcome to GK News 9.
Social మీడియాలో రాష్ట్ర మహిళా మంత్రి కొండా సురేఖపై అసభ్యంగా ప్రచారం చేస్తున్న BRS పార్టీ విధానాల్ని ఖండిస్తూ నేడు రాష్ట్ర మహిళా కాంగ్రెస్ పిలుపు మేరకి కరీంనగర్లోని ఇందిరా చౌక్లో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కర్ర సత్య ప్రసన్నారెడ్డి ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి కర్ర సత్య ప్రసన్నారెడ్డి మాట్లాడుతూ, మహిళా మంత్రి కొండా సురేఖ గారిని కించపరిచే విధంగా సోషల్ మీడియాలో వేదికగా దుష్ప్రచారం చేస్తున్న వారిని, ప్రోత్సహించిన వారిని కఠినంగా శిక్షించాలని జిల్లా మహిళా కాంగ్రెస్ పక్షాన డిమాండ్ చేస్తున్నామన్నారు. సాంకేతిక పరిజ్ఞానం పెరిగిన ఈ కాలంలో మంచి విషయాల్ని సమాజానికి చేరవేయడానికి కాకుండా టీఆర్ఎస్ పార్టీ వారు ఈ విధమైన అభ్యంతరకర చర్యలు చేపట్టడం విచారకరమన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సుశీల, భారతమ్మ, జిల్లా కార్యవర్గం కవిత, లావణ్య, రజితారెడ్డి, హసీనా, సత్య, అంజలి, స్వప్న, హుజురాబాద్ టౌన్ అధ్యక్షులు పుష్పలత, మండల అధ్యక్షులు లత, సుజాత, మంజుల, లావణ్య, స్వప్న, లత, కవిత తదితరులు పాల్గొన్నారు.
కొండా సురేఖ గారిపై ఈ మధ్యలో మన సోషల్ మీడియా వేదికగా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ స్క్రోలింగ్ చేస్తున్నారు. మేము మహిళా కాంగ్రెస్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒకటే, ఎవరైతే స్క్రోలింగ్ చేస్తున్నారో, చేపిస్తున్నారో వాళ్ళ కుటుంబంలో కూడా ఒక అక్క, చెల్లె, అమ్మ అనే తల్లి అని ఉన్నారు. వాళ్ళని కూడా మీరు ఒకటి అది మరిచిపోయి మీ ఇష్టం వచ్చినట్టు ఏదైనా స్క్రోల్ చేయాలనుకుంటే సోషల్ మీడియా అనేది మనం ఇంత డెవలప్ అయిన దాన్ని ఇక్కడ మనం నింగికి ఎదిగేంత వరకు కూడా డెవలప్ అయినాం తప్పించి ఒక మహిళని కించపరిచే విధంగా ఈ విధంగా పోస్ట్ పెట్టించిన వాళ్ళని, పెట్టే వాళ్ళని ఇంత కూడా వాళ్ళకు కామన్ సెన్స్ లేకుండా ఇష్టం వచ్చినట్టు పెట్టినప్పుడు కనీసం మీరు కూడా దాన్ని వాళ్ళు మా ఇంట్లో ఒక మహిళ ఉంది, ఒక తల్లి ఉంది అనే ఆలోచన విధంగా చేయాలనేది మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఇంకొక విషయం కూడా, ఎప్పుడైనా BRS గవర్నమెంట్కి ఎప్పుడైనా మహిళలు అంటే చిన్న చూపే. వాళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒక్క మహిళా మంత్రి కూడా నియమించిన దాఖలాలు లేవు. అదేవిధంగా స్త్రీలకు సంబంధించి శిశు సంక్షేమ శాఖ కూడా మహిళా మంత్రిని నియమించిన దాఖలాలు కూడా మనం ఎప్పుడు చూడలేదు. అంతేకాకుండా ఉచిత బస్సు ప్రయాణం మాలాంటి మహిళలకు ఎంతో మందికి ఉపయోగపడుతుంది. అలాంటి దానికి కూడా కామెంట్ చేస్తూ సోషల్ మీడియాలో విపరీతమైన అసభ్యకరమైన పోస్టులు పెడుతూ దానికి కేటీఆర్ గారు బ్రేక్ డాన్స్లు అని చెప్పేసి మీరు స్పందిస్తారా? ఏ విధంగా స్పందిస్తారు దాన్ని? మాలాంటి ఎంతో మంది మధ్యతరగతి మహిళలకి ఉచిత బస్సు అనేది మా అందరికీ కూడా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా కొండా సురేఖ గారి పైన ఒక మహిళ అలా మేము రాజకీయంలో మహిళలని 50% ఉన్న వాళ్ళం, మేము జనాభాలో 50% ఉన్న వాళ్ళం. అన్నిటికీ ఎదగాలంటున్నారు, అన్ని డిపార్ట్మెంట్లలో అన్నిట్లలో మహిళలు ముందుకు రావాలని చెప్తున్నారు. కానీ మీలాంటి ఇలాంటి పోస్టుల ద్వారా ఎవరు వస్తారు? ఎవరు కూడా అందరూ కూడా మీరు పెట్టే అనుకోకుండా జరిగే సంఘటనలు కూడా మీరు కొండా సురేఖ పైన పెట్టిన పోస్టులకు మీరు వెంటనే క్షమాపణలు చెప్పాలని మా మహిళా కాంగ్రెస్ తరఫున మేము డిమాండ్ చేస్తూ, ఇంకొక విషయం కూడా, కేటీఆర్ గారు దీన్ని సమర్థించుకుంటున్నారు. ఏ విధంగా సమర్థించుకుంటున్నారు? మీరు ఎలాంటి మీ BRS వాళ్ళు పెట్టకుంటే మీరు వెంటనే స్పందించాలి కదా, ఎందుకు స్పందిస్తలేరు ఈ విషయం మీద? మేము ఒకటే మహిళా కాంగ్రెస్ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేసేది ఒకటే, కరీంనగర్ జిల్లా నుంచి మీరు బహిరంగంగా మా మంత్రివర్యులు కొండా సురేఖ గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.